వాస్తవాలు లైవ్ టీవీకి స్వాగతం. మక్తల్ నియోజకవర్గంలోని ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో నేడు డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథిగా హాజరైన తెలంగాణ రాష్ట్ర పశుసంవర్ధక, డైరీ అభివృద్ధి, క్రీడలు, యువజన సేవలు మరియు మత్స్యశాఖ మంత్రి డాక్టర్ వాకిటి శ్రీహరి జాతీయ పతాకాన్ని ఆవిష్కరించారు.
ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ స్వాతంత్ర సమరయోధుల త్యాగాల ఫలితంగా మనం స్వేచ్ఛాయుత భారతదేశంలో జీవించగలుగుతున్నాం. వారి సేవలను ఎప్పటికీ మర్చిపోకూడదని తెలిపారు. అలాగే రాష్ట్ర ప్రభుత్వం ప్రజల సంక్షేమం, సమగ్రాభివృద్ధి, సమానత్వ లక్ష్యాలతో కృషి చేస్తుందని, రైతులు, యువత, మహిళలు తదితర అన్ని వర్గాల అభ్యున్నతికి పలు సంక్షేమ పథకాలను అమలు చేస్తుందని వివరించారు. జాతీయ పతాకం కింద మనమంతా ఐక్యమంగా ఉండాలనే ఉద్దేశాన్ని గుండెల్లోనూ చర్యల్లోనూ నిలుపుకోవాలి. దేశ అభివృద్ధిలో ప్రతి ఒక్కరి పాత్ర అమూల్యమని మంత్రి పేర్కొన్నారు. కార్యక్రమంలో నియోజకవర్గ ప్రజాప్రతినిధులు, ప్రభుత్వ అధికారులు, స్థానిక నాయకులు, పార్టీ కార్యకర్తలు, విద్యార్థులు, పెద్ద ఎత్తున ప్రజలు పాల్గొన్నారు.